మీరు ప్రతి పుట్టినరోజుకి హ్యాపీ బర్త్‌డే అన్నయ్య అని పెడతారు మీ ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్.
అవును. అవును.
మొన్న కూడా చిరంజీవి గారి బర్త్డే అప్పుడు <chuckles> ఇన్స్టాగ్రామ్ లో స్టోరీ పెట్టి పోస్ట్ చేశారు, హ్యాపీ బర్త్డే అన్నయ్య అని చెప్పి.
అవును.
సో చిరంజీవి గారు అనగానే వెంటనే మహేష్ విట్టాకి నేనేంటంటే దాన్ని కలెక్ట్ చేసి యాక్చువల్లీ కొన్ని క్వశ్చనరీ ప్రిపేర్ చేద్దాం అని చెప్పేసి.
ఓ,
సో మీరు బిగ్ బాస్ టైంలో ఉన్నప్పుడు వచ్చింది పెట్టుకుని మీరు హ్యాపీ బర్త్డే అన్నయ్య అని పెట్టారు.
అవును. అవును. అవును.
ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్ ఏంట్రా ఇండస్ట్రీ కంటే మెగాస్టార్ చిరంజీవి గారు. ఆ రోజుల్లో ఆయన సినిమాలు చూసి మేము ఇన్స్పైర్ అయ్యి ఫస్ట్ డే సినిమా చూడాలని కట్అవుట్ కి పూలమాలలు వేసి అట్లా మేము ఇన్స్పైర్ అయ్యి వచ్చిన వాళ్ళు ఉన్నామండి.
అవును.
లైక్ సునీల్ గారు చాలా చెప్తారు, చాలా బాగా చెప్తారు.
అవును.
అట్లా చాలా మంది ఉన్నారు. మీకు చిరంజీవి గారు అనగానే ఏం చెప్తారు?
చిరంజీవి గారు అనగానే ఏం లేదు, అంటే అది చెప్పలేము. ఇప్పుడు ఎందుకు ఇష్టం అనేది చెప్పలేము అసలు. అంటే ఆయన డ్రెస్సింగ్ ఇష్టమా, ఆయన యాక్టింగ్ ఇష్టమా, ఆయన డాన్స్ ఇష్టమా, అవన్నీ ఏం చెప్పలేము. ఎట్లా అంటే మన లైఫ్ లో ఒక పార్ట్ లాగా అనమాట. మనకు ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి, ఎన్నో వదిలేసి అలా వెళ్ళి అన్నయ్య సినిమాలో కూర్చుంటే హ్యాపీగా మనల్ని ఎంటర్టైన్ చేసి మన కష్టాలన్నీ ఒక 2 గంటలు పక్కన పెట్టేసి బాయ్ తమ్ముడు అని చెప్పి పంపిస్తాడు. అమ్మయ్య అని చెప్పి బయటకు వచ్చేస్తాం. మళ్ళీ మన కష్టాలు మనకు మామూలే.
<laughs>
మళ్ళీ కష్టాలు వచ్చినప్పుడు అన్నయ్య సినిమా వచ్చిందంటే మళ్ళీ వెళ్ళిపోవడము, అవన్నీ పక్కన పెట్టి ఓకే అన్నయ్య రెడీ
ఓకే. <laughs>
మొత్తం అన్ని చూడడము. సో అది అంటే మన లైఫ్ లో ఒక ఒక అందరికీ ఉన్న కష్టం ఫేజ్ లో మనందరినీ బాగా ఎంటర్టైన్ చేసి మనందరినీ బాగా అవన్నీ పక్కన పెట్టేది కొందరు సినిమాలు చూసి అనిపిస్తుంది. దాంట్లో ఏంటంటే మెగాస్టార్ గారు హ్యాపీగా నెంబర్ 1 ఆయన అంతే.
అంతే.
అంటే ఏకలవ్య శిష్యులు అంటాం కదా, ఆయన మేమంతా ఏకలవ్య శిష్యులం అంతే.
ఓకే. ఓకే.
ఆయన కలవాల్సిన పని లేదు, మమ్మల్ని పిలిచి మాట్లాడాల్సిన పని లేదు. బట్ ఏంటంటే మేము అనుకుంటుంటాం మామూలుగా ఏదన్నా ఒక ప్రాజెక్ట్ చేసేటప్పుడు ఎవరిని యాటిట్యూడ్ చూపించాడు అనుకోండి, ఎవరిని యాటిట్యూడ్ చూపిస్తే మనకి ఈ రోజు వాడారా మెగాస్టార్, షూట్ అయిపోయిన వాని కథ తర్వాత షూటింగ్ జరిగినంతసేపు వాడే మనకు మెగాస్టార్, వాడిని బాగా ట్రీట్ చేయాలి. షూటింగ్ అయిపోయిన తర్వాత కథ తర్వాత. సో అట్లా అనమాట. అంటే ఎవరికైనా ఇష్టమైంది, ఎవరికైనా కానీ కష్టపడి పైకి వచ్చారు అంటే కనుక వాళ్ళ కష్టం ముందర మనదంతా అనేది ఒకటి ఉంటది అంతే.
ట్రూ. ట్రూ.
ఇప్పుడు ఆయన కష్టంతో పోల్చుకుంటే అసలు వాటి కష్టాలే కాదు.
ఎప్పుడు అంటారు mega family, mega family, mega compound అంటారు. ఆ పదం ఇచ్చేస్తున్నారు కానీ ఆ ఒక్క వృక్షం అంత పెద్దదై ఇంత మందికి నీడనివ్వడానికి ఆ చెట్టు ఎంత కష్టపడి ఉండాలనేది నిజంగా 16 మంది ఆర్టిస్టులు ఉన్నారు ఇండస్ట్రీకి వాళ్ళ ఇంట్లోనే.
అదే కదా. అవును, వాళ్ళు నమ్ముకొని ఒక 50-60 మంది ఆర్టిస్టులు ఉన్నారు.
సో అంతమందిని సో అంత కాంపౌండ్ క్రియేట్ చేసుకున్నారు. స్వయం కృషితో ఫస్ట్ వచ్చి అందరికీ ఒక లైన్ అప్ వేశారు. Not only వాళ్ళ ఫ్యామిలీ, చాలా మంది ఇన్స్పైర్ ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు చిరంజీవి గారిని చూస్తూ, చిరంజీవి గారిని చూస్తూ పెరిగి
ఆయన ఎప్పటికీ మన జిమ్ వీడియో చూస్తా అంటే అనే మీ ఏజ్ అంతా కొంచెం రిలాక్స్ అవ్వచ్చు కదా, ఎందుకు అంత కష్టము అంటే.
మొన్న కదా విశ్వంబర అప్పుడు.
ఇప్పుడు ఇప్పుడు రజనీకాంత్ గారి లాగా లేదా కమల్ హాసన్ గారి లాగా ఆయన అదే గ్రే లుక్ పెట్టేసుకొని ఎక్కువ డ్యాన్స్ లేకుండా ఎక్కువ ఫైట్లు చేయకుండా వాళ్ళలాగా సింపుల్ గా చేయొచ్చు. బట్ ఎందుకు ఈయన అన్నయ్య మెగాస్టార్ అని ఎందుకంటామంటే ఏజ్ అనేది కనపడినీయడు, ఏజ్ అనేది కనపడినీయడు. ఇప్పుడు ఆయన ఏంటంటే ఇప్పుడు ఉండే యూత్ కాంపిటీషన్ ఇస్తాడు ఆయన డ్రెస్సింగ్ లో కానీ ఆయన యాటిట్యూడ్ కానీ. ఇప్పుడు అంటే ఇప్పుడు ఉండే వాళ్ళని కూడా ఆయన ఇన్స్పైర్ చేసి పడేస్తాడు.
ఇందాక మీరు అన్నారు అసలు అవే వర్డ్స్, అవే కరెక్ట్ వర్డ్స్. 2 గంటలు అన్నయ్య సినిమా అంటే లోపలికి వెళ్ళి చూసి మన బాధలు మర్చిపోయి వెళ్ళడానికి, మళ్ళీ మళ్ళీ అన్నయ్య సినిమా చూడంగానే మళ్ళీ రీఛార్జ్. అది ఇప్పటికీ ఆయన ఫైట్ చేయడం గ్రేట్నెస్. మీరు చెప్పిన పాయింట్ చాలా
అవును, ఇప్పటికే ఆయన అసలు అంత కష్టపడడం ఏంటి, కష్టపడితేనే స్టార్ అవుతారండి.
అంతే,
కష్టంగా దానికి మించి పడితేనే స్టార్ అవుతారు.
ఊరికే స్టార్ లవరు.
ఊరికే స్టార్ అవ్వరు అసలు. ఊరికైతే స్టార్లు కూడా ఇయ్యరు, ఎవడు పిలవడు కూడా.
Okay,
ఇప్పుడు చిరంజీవి గారు అనే దానికన్నా మెగాస్టార్ అని ఎక్కువ పిలుస్తాం, ఎందుకు? ఆయన కష్టపడి తెచ్చుకున్నాడు కాబట్టి.
correct correct correct.
అది.
<laughs> So sweet.